Hi, welcome to Chetana Media.
రాష్ట్రంలో ఒక దుర్మార్గమైన పరిపాలన, నియంతృత్వాన్ని తలదన్నే పరిపాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ రూపంలో మనం చూస్తూ ఉన్నాం. సమాజంలో డెబ్బై శాతానికి పైగా ఉన్న బడుగు బలహీన వర్గాల సంక్షేమం కానీ, అభివృద్ధి కానీ, లేదా రాజకీయ అధికారంలో వాళ్ళ భాగస్వామ్యం కానీ గడచిన పదహారు నెలలుగా మనం చూస్తూ ఉంటే నానాటికి దిగదుడుపుగా మారింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల ముందు వాళ్ళు చేసిన భాషలు, ఇచ్చిన హామీలు ఇవన్నీ మర్చిపోయి ఒకే మొత్తాన్ని రకరకాల పద్దుల కింద చూపెట్టి ఏదో చేసేస్తా ఉన్నాం. బలహీన వర్గాలు, ముఖ్యంగా బీసీలను ఎంతగానో ఆదుకుంటున్నామని గొప్పలు చెప్తా ఉంది జగన్మోహన్ రెడ్డి భజన బృందం. నేను ఒకటే అడుగుతా ఉన్నా, బీసీలు ఆర్థిక స్వావలంబన దిశగా ముందుకు సాగడానికి ఈ ప్రభుత్వంలో ఒక్కటంటే ఒక్క కార్యక్రమమైనా మీరు తీసుకున్నారా? బీసీ కార్పొరేషన్ ఈరోజు ఏం పని చేస్తా ఉంది? ఆసరా కింద మీరు ప్రారంభం చేసిన అకౌంట్ల లెక్కలు చూసుకుంటా ఉంది, లేదా చేయూత పథకం కింద మీరు ఎవరెవరికి ఇస్తారో వాళ్ళలో బీసీలు ఎవరో ఆ ఖాతాల వివరాలు చూస్తా ఉంది. అంటే దీనికైనా బీసీ కార్పొరేషన్ ఉండేదని నేను అడుగుతా ఉన్నా. సబ్సిడీ రుణాలు ఎక్కడ పోయినాయి? ఒక వెనుకబడిన తరగతులకు సంబంధించిన ఒక నిరుద్యోగి లేదా ఒక యువకుడు, ఒక యువతి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్వయం ఉపాధి మార్గాలను చూసుకోవడానికి ఈ ప్రభుత్వం ఎంతమందికి వెసులుబాటు కల్పించింది? నేను జగన్మోహన్ రెడ్డి గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు చెప్పింది ఏంటి, ఈరోజు చేస్తున్నది ఏమిటి? ఒకే ఒక సంవత్సరంలో మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయల సబ్సిడీ రుణాలను వెనుకబడిన తరగతులకు సంబంధించిన వాళ్ళందరికీ ఇస్తామని గత ఆర్థిక సంవత్సరంలో మీరు హామీ ఇచ్చారా లేదా? దానికి అనుగుణంగా ప్రణాళికలు కూడా రూపకల్పన చేశామని చెప్పారా లేదా? అందులో దాదాపు పదిహేడు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు రుణాలు కాగా మిగతా మొత్తం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలకు సంబంధించిన డబ్బులు బ్యాంకుల నుంచి వివిధ ఆర్థిక సమ సంస్థల నుంచి సమకూర్చాల్సి ఉంది. మరి ఎంతమందికి ఇచ్చారని నేను అడుగుతా ఉన్నా. ఒకవైపేమో మేము అమ్మ ఒడి అమలు చేస్తా ఉన్నాం, ఇన్ని లక్షల మందికి ఇచ్చాం, దాంట్లో బీసీలే సగానికి పైగా ఉన్నారంటున్నారు. అంటే ఆ కార్యక్రమం కిందనే మేము బీసీల సంక్షేమాన్ని చూస్తామని ఎన్నికల ముందు మీరు చెప్పారా? అట్లాగే నేతన్న నేస్తం అదొక ప్రత్యేకమైన కార్యక్రమం, దాని కింద ఇచ్చే సహాయాన్ని కూడా బీసీ కార్పొరేషన్ అకౌంట్ లో చూపిస్తా ఉన్నారు. ఎవరికైనా ఆటో కార్మికులకు డబ్బులు ఇస్తే పదివేల రూపాయలు వాళ్ళు బీసీలు అయితే బీసీ కార్పొరేషన్ పద్ధతిలో చూపిస్తా ఉన్నారు. దర్జీలు, ఇట్లా రకరకాల స్కీములు ఈ నవరత్నాల కింద ఇచ్చిన హామీలన్నిటికి కూడా ఈరోజు కార్పొరేషన్ నిధులని గుంపగుత్తగా దారి మళ్లించి బీసీల ఆర్థిక స్వావలంబనని అధఃపాతాళానికి తొక్కేస్తా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పటిదాకా ఒక్కరికి సబ్సిడీ రుణం ఇచ్చింది లేదు, ఒక యూనిట్ బీసీ కార్పొరేషన్ వల్ల వచ్చింది లేదు. కేంద్ర ప్రభుత్వం జాతీయ వెనుకబడిన తరగతుల ఆర్థిక సంస్థ సహకారంతో అమలయ్యే అరకొర యూనిట్లు తప్ప జిల్లాకు ఏదో పదిహేను ఇరవై యూనిట్లు వస్తే ఎక్కువ, అవి తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం స్వతహాగా వెనుకబడిన వర్గాలకు చేసిన సహాయం ఏంటో చెప్పమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏదో అద్భుతంగా రాజకీయ అధికారంలో భాగస్వామ్యం కల్పించినామని ప్రభుత్వంలో ఉండే పెద్దలంతా చెప్తా ఉన్నారు. ఎవరు కల్పించినారు? ఉత్తరాంధ్ర మీ రాజ్యసభ సభ్యుడు విజయసాయి రెడ్డికి గుంపగుత్తగా రాసిచ్చినారు. కోస్తాంధ్రని టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి కట్టబెట్టారు. రాయలసీమని సజ్జల రామకృష్ణారెడ్డి పరం చేశారు. వీళ్ళు ముగ్గురు కూర్చొని బీసీల అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఒక బీసీ మంత్రి ఎక్కడైనా చర్చల్లో పాల్గొంటారా? లేదా ఒక బీసీ నాయకుడికి ఎవరికైనా మీరు ఈ నిర్ణయాల్లో భాగస్వామ్యం ఉందా? క్రియాశీలక పాత్ర ఏ బీసీకైనా ఈ ప్రభుత్వం ఇచ్చిందా అని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళ ముగ్గురికి సహాయకారిగా ఈ మధ్యనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే ఇంకొక ఎంపీని తీసుకొచ్చి పెట్టారు. బీసీలందరూ కూడా అర్జీలు పట్టుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దగ్గరికో, సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గరికో, వైవి సుబ్బారెడ్డి దగ్గరికో, లేకపోతే విజయసాయి రెడ్డి దగ్గరికో పరిగెత్తాల తప్ప, ఎందుకంటే వీళ్ళెవరికి బీసీ మంత్రులకు కానీ, బీసీ ఎమ్మెల్యేలకు కానీ, బీసీ ఎంపీలకు కానీ, బీసీ నాయకులకు కానీ జగన్మోహన్ రెడ్డి దర్శన భాగ్యం లభించే అవకాశమే లేదు. అంటే వీళ్ళందరూ బీసీ నాయకులందరూ కూడా ఈ ముగ్గురు చుట్టూనో నలుగురు చుట్టూనో ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ మనసు కరిగితే ఉత్సవ విగ్రహాలు లాంటి పదవులకి వీళ్ళ పేర్లు నామినేట్ చేయబడతాయి. ఈరోజు యాభై ఆరు బీసీ కార్పొరేషన్లకి చైర్మన్లను నియమిస్తున్నామని చెప్పారు. పత్రికా సమావేశం కూడా ఏర్పాటు చేసి ఆఖరి నిమిషంలో ఎందుకనో రద్దు చేసుకున్నారు. ఏడాదిన్నర తర్వాత బీసీ కార్పొరేషన్లకు చైర్మన్లు కావాలని జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అనిపించింది? చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ప్రకటించిన ఇరవై ఐదు పార్లమెంటు కమిటీలో సగం బీసీలకు ఇచ్చారు. అట్లాగే మిగతా బడుగు బలహీన వర్గాలు, దళితులు, మైనార్టీలు, ఎస్టీలు వీళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను అడుగుతా ఉన్నా, యాభై ఆరు మంది బీసీ కార్పొరేషన్ల చైర్మన్ల చేతిలో కనీసం యాభై ఆరు కోట్ల రూపాయల మీరు వాళ్ళ ఆయా సామాజిక వర్గాల వాళ్ళకి సబ్సిడీ రుణాలు ఇచ్చేదానికో, లేదా వాళ్ళు ఆయా వర్గాల ఆర్థిక స్వావలంబనకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడానికో అవకాశం ఉంటుందా? కనీసం యాభై ఆరు కోట్ల రూపాయలైనా ఈ యాభై ఆరు మంది చేతిలో మీరు పెడతారా?
అట్లాంటి ఆలోచన ఏమైనా చేస్తున్నారా? మనం గతంలోకి వెళ్ళి చూస్తే రెండు వేల ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు కూడా కొన్ని బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు, బీసీ ఫెడరేషన్లు ఏర్పాటు చేశారు. దాదాపు ఎనిమిదికి పైగా. కొన్ని దానిలకు పాలక మండలాన్ని నియమించలేదు, కొన్ని దానిలకు నియమించినా అక్కడ ఒక్క రూపాయి కూడా కేటాయింపులు లేకుండా కనీసం కూర్చోడానికి కుర్చీలు కూడా లేని ఒక దయనీయమైన పరిస్థితిని ఆ రోజు బీసీ ఫెడరేషన్ల చైర్మన్లకు ఉండింది. మా జిల్లా నుంచినే ఒక ప్రముఖ బీసీ నాయకుడు, మాజీ శాసనసభ్యుడు గోపీనాథ్ గారు గొర్రెల పెంపకందారుల చైర్మన్ గా ఉండేవారు. ఎప్పుడైనా మా కలిస్తే చెప్పేవారు, నాకు ఆ కార్పొరేషన్లో జీతభత్యాలు కూడా ఇవ్వరు, నా జీతము మాంసము కోళ్ళ అభివృద్ధి సంస్థ నుంచి నాకు వస్తుంది, అంటే ఇక్కడ జీతం తీసుకోవడానికి కూడా డబ్బులు లేని ఒక కార్పొరేషన్ ఇచ్చారని. ఈరోజు యాభై ఆరు మందికి ఏమి అధికారాలు ఇస్తున్నారు? వాళ్ళు ఆయా సామాజిక వర్గాల వాళ్లకు ఏ రకమైన సహాయాలు చేసేదానికి అవకాశాలు ఉన్నాయి, అధికారాలు ఉన్నాయి? స్పష్టమైన ప్రకటన చేయమని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేకపోతే కేవలం అలంకారప్రాయమైన పదవులు ఇవ్వడం వల్ల బీసీల నాయకత్వం ఎట్లా బలపడుతుందని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ఇంతమంది రాజకీయాల్లో అవకాశాల కోసం, రాజకీయాల్లో వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకొని ప్రజలకు సేవ చేయాలనే ఒక తలంపుతో, తపనతో ఎవరైనా వస్తే వాళ్ళ ఉత్సాహం మూడు నెలలు తిరగకుండానే నీరు గారడం మినహా ఈ ప్రభుత్వం వాళ్ళకి ఎలాంటి సదుకర్యాలు సదుపాయాలు కల్పించినట్లుగా మనకి ఇప్పటి వరకు ఏమీ తెలియదు. కనీసం ఆ కార్పొరేషన్ల కార్యాలయాలు ఎక్కడుంటాయో కూడా ఈ ప్రభుత్వం ఇప్పటిదాకా చెప్పడం లేదు. వాళ్ళకు ఒక టేబుల్, నాలుగు చైర్లు ఉంటాయో ఉండవో తెలియదు. అంటే కేవలం బీసీలను ఓటు బ్యాంకు రాజకీయాలకు ఉపయోగించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న కోటరీ ప్రయత్నం చేస్తా ఉంది తప్ప బీసీ మంత్రులకు స్వేచ్ఛ లేదు. బీసీ మంత్రులు ఎలాంటి నిర్ణయం తీసుకోవడానికి అవకాశం లేదు. వాళ్ళపైన సూపర్ బాసులు. ఈరోజు దళితులకు సంబంధించిన ఉప ముఖ్యమంత్రికి మొన్ననే తిరుమలలో ఎలాంటి అవమానం జరిగిందో మనం చూసాం. అట్లాగే బీసీ మంత్రులు వాళ్ళ శాఖల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయలేని దయనీయమైన పరిస్థితిని మనం కల్లారా చూస్తా ఉన్నాం. ఆ పార్టీలో ఉండే వాళ్ళే వాళ్ళని పొమ్మన లేక పొగబెట్టే పరిస్థితి వస్తా ఉంది. ఇన్ని రకాలుగా బీసీల పైన అణచివేత, అక్కసు ప్రదర్శిస్తున్న జగన్మోహన్ రెడ్డి బృందం ఈ రాష్ట్రంలో బలహీన వర్గాల సంక్షేమానికి కృషి చేస్తుందంటే నమ్మడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. అట్లా వాళ్ళు చెప్తా ఉంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్లుంది తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇప్పటికైనా మీ మాయ మాటలు, మీ మోసకారి ప్రకటనలు, మీ కాకి లెక్కలు ఒక చోట ఇచ్చి పది చోట్ల చెప్పుకునే ఈ తప్పుడు విధానాలు ఇవన్నీ కూడా మానేసి ఎంత చేయగలిగితే అంత, ఎన్ని యూనిట్లను మీరు మంజూరు చేసి అమలు చేయగలిగితే అన్ని యూనిట్లను ప్రకటించి సబ్సిడీ రుణాలని తక్షణం మంజూరు చేసి ఆయా కార్పొరేషన్లకు చతికిల పడిపోయిన బలహీన వర్గాల కార్పొరేషన్లని మళ్ళీ పునరుత్తేజితం చేయడానికి చిత్తశుద్ధితో చర్యలు తీసుకోవాలని నేను బీసీల పక్షాన జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా.